గాయ్స్, ఇవాళ నేనైతే మీకు మా గార్డెన్లోని లోటస్ని అయితే చూపిస్తున్నానండి. నిన్నటిదాకా నేను కలువ పువ్వులు మాత్రమే చూపించాను. ఇప్పుడైతే లోటస్ని అయితే చూపిస్తున్నాను. ఇవి మేము కోసుకొని వచ్చామని చెప్పి ఒక వ్లాగ్ అయితే పెట్టాను కదా. ఇవన్నిటిని ఇలా ఒక గాబులో అయితే పెట్టాం చూడండి. మా దగ్గర ఉన్న కలర్స్ మొత్తం, అంటే మేము బయట కోసుకొచ్చినవి, మేము విడిగా వైట్ కలర్ అవి కూడా తీసుకొని వచ్చాము. ఇవన్నీ కూడా అయితే మేము ఈ గాబులోనే పెట్టాము. ఇప్పుడు దాకా ఒక ఫ్లవర్ కానీ ఏమీ రాలేదు. కానీ ఇవాళ అయితే ఇది ఒక మొగ్గ అయితే వచ్చింది చూడండి. ఒక 2 to 3 డేస్లో ఫ్లవర్ అయితే విచ్చుకునిద్ది. మా గార్డెన్లో వచ్చే లోటస్ అయితే ఇదే ఫస్ట్ ఫ్లవర్ అండి. తామర పువ్వు ఇదే ఫస్ట్. అసలు చూడండి. నేను ఇది ఫ్లవర్ విచ్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక వ్లాగ్ అయితే చేస్తాను. ఇది చూసారు కదా, ఇది మనకి పింక్ కలర్ టైప్లోనే ఉంది. నాకైతే పింక్ కలర్ ఫ్లవర్ అనే అనిపిస్తుంది. ఈ లోటస్ విచ్చుకున్న తర్వాత ఈ తామర ఏ కలర్ ఫ్లవర్ ఎలా వచ్చింది ఏంటి అనేది నేనైతే ఇంకొక వ్లాగ్ అయితే చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ అయితే ఇలాగే చూస్తూ ఉండండి. అండ్ అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి.